ఇటీవల రాష్ట్రంలో కురిసిన భారీ వర్షాలకు విజయవాడ వరద పోటుతో అతలాకుతలమైందని, ప్రజలు త్రాగునీటికి, అన్నానికి, నిత్యావసరాలకు నానాయాతన పడుతున్నారని గుర్తించి తిరుపతిలోని అభయహస్తం గోవింద సేవ మండలి ద్వారా నిత్యావసర వస్తువులు, ఆర్థిక వనరులను చేకూర్చుకుని 3 రోజుల అనంతరం విజయవాడలోని వరద బాధితులకు అందించేందుకు ముందుకు వచ్చానని ఆ సంస్థ నాయకులు జగన్నాథం తెలిపారు.
తిరుపతిలోని press club లో శుక్రవారం ఉదయం ఏర్పాటు చేసిన మీడియా సమావేశంలో జగన్నాథం మాట్లాడారు. ఇప్పటి వరకు అభయహస్తం గోవింద సేవా మండలి ధార్మిక, ఆధ్యాత్మిక, సాంఘిక కార్యక్రమాలతో ప్రజలకు చేరువయిందని అన్నారు. ఇందులో భాగంగానే సేవా సంస్థల కూటమిగా ఏర్పడి వరద బాధితుల సహాయార్థం తిరుపతి లీలామహల్ జంక్షన్ వద్ద ఓ కార్యాలయాన్ని ఏర్పాటు చేశామని తెలిపారు. ప్రజలు స్వచ్ఛందంగా తాము ఇవ్వదలుచుకునే వస్తు సహాయం, ఆర్థిక సహాయాన్ని కూడా ఈ కార్యాలయానికి వచ్చి ఇచ్చినట్లయితే వారిని కూడా కలుపుకొని 3 రోజుల అనంతరం విజయవాడకు వెళ్లి వరద బాధితులు చిక్కుకున్న ప్రజలకు అందజేస్తామని పేర్కొన్నారు. దాతలు ఉదార స్వభావంతో ముందుకు వచ్చి తమకు తోచిన సహాయం చేయాలని పిలుపునిచ్చారు. వరదలతో ఇబ్బంది పడుతున్న వారికి సహాయం చేయడం మానవత్వమని వారు పేర్కొన్నారు. ఈ విలేకరుల సమావేశంలో అభయహస్తం గోవింద సేవా మండలి తదితరులు పాల్గొన్నారు.
మంది తిరుపతిలో ఉన్నవారు కూడా సేవ చేయాలి అంటే ఎవరి దగ్గర ఇవ్వాలి, ఏ విధంగా వీటిని అందజేయాలి, ఇవి వాళ్ళకి ఎలా అందజేస్తే బాగుంటుంది కూడా చాలామందికి అంతుపట్టు లేకుండా ఉన్నారు. అలాంటి వాళ్ళకి మేము ఈ గోవింద సేవా మండలికి సంబంధించి అందరూ ఒక కూటమిగా ఏర్పడి ఎవరైతే సేవ చేస్తారో వాళ్ళందరూ ఒక కూటమిగా ఏర్పడి ఆ సేవా మండలిలో అందరూ పనిచేస్తున్నాం. అందుకని మా అందరి ద్వారాతో, అదే మీ ప్రెస్ ద్వారాతో, అదే కొంతమంది వాట్సాప్ గ్రూపుల ద్వారాతో వాళ్ళందరికీ తెలియజేసి లీలామహల్ దగ్గర మేమందరూ కలిపి ఒక ఆఫీస్ పెట్టాము. ఆ ఆఫీస్కి చేర్చిన తర్వాత అందరూ అవన్నీ తీసుకుపోయి ఎక్కడైతే ఇబ్బందులు పడుతున్నారో ఒక గ్రామానికి వెళ్ళి మేమే మా స్వయంగా మా చేతుల మీదుగా ఇవ్వాలనే నిర్ణయం తీసుకున్నాము. ముఖ్యంగా తిరుపతిలో ఉన్నవారు కొంతమంది వస్తు రూపైనా సరే, ఎవరైతే సరే వాడుకున్నటువంటి వస్తువులు ఏదైనా సరే, ఒకవేళ మిక్సీ కావచ్చు, గ్రైండర్ కావచ్చు, ఫ్రిడ్జ్ కావచ్చు, గుడ్డలు కావచ్చు, డబ్బు కావచ్చు, ఏ రూపంలో ఇచ్చినా కూడా ఎమ్మెల్యే గారి ఆధ్వర్యంలో మేము అందరూ జెండా ఊపి దీన్ని తీసుకుపోయి ఇవ్వాలనేదే మా యొక్క ముఖ్య ఉద్దేశం. దానికి మీ ప్రెస్ ద్వారాతో కూడా అందరికీ తెలియజేయాలని, భగవంతుడు అందరికీ చాలా విధంగా తినలేనంత మందికి కోట్లు డబ్బు ఇచ్చారు.
మన రాష్ట్రంలో వచ్చిన ఈ విపత్తుకు సహాయ సహకారాలు అందించాలని చెప్పి నిన్న మేము వాట్సాప్లో పెట్టాం. వెంటనే చాలామంది స్పందించి మన దగ్గర ఇప్పటికే బియ్యము, బట్టలు అవన్నీ తెచ్చిచ్చుండారు. మేము ఒక 3 డేస్ తర్వాత మంగళవారం ఇక్కడి నుంచి ప్రయాణం అవుదామని ఒక లారీ మాట్లాడాం. దానికి 10 టన్నులు అవుతాయి. 10 టన్నులు ఆల్రెడీ చాలామంది ఇస్తామని చెప్పుండారు. అవన్నీ తీసుకొని నేరుగా మా స్వహస్త్రాలతోనే ఒక విలేజ్లో ఇచ్చి ఎవరికైతే ఏ అవసరం అవుతాయో అవన్నీ తీసుకోమని వాళ్ళకి చెప్పడం జరుగుతుంది. కాబట్టి మీడియా మిత్రులు, తిరుపతిలో ఉండే ప్రజలు వాళ్ళకు చేతనైన సహాయ సహకారాలు అందించాలి. ఎందుకంటే అభయహస్తం, మనమంతా దేవుడికి ప్రతిరూపాలు.